హాయ్, నేను Venukalpana. Welcome to KVK's low cost terrace garden and farming. నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. నిన్న రాత్రి మాకు ఫుల్గా వర్షం పడిందనమాట. సాయంత్రం నుంచి స్టార్ట్ చేసి నైట్ మొత్తం వర్షం పడుతూనే ఉంది. ఇలా పెద్ద పెద్ద వర్షాలు పడినప్పుడు మనకి earthworms పాట్స్లోంచి బయటకు వచ్చేస్తాయి. అలా బయటికి వచ్చేసినప్పుడు మనం ఏం చేయాలి, మనం ఏం చేస్తే ఎర్త్వామ్స్ని కాపాడుకోవచ్చు అండ్ అలా ఎందుకు వచ్చేస్తాయి, మీకు కొన్ని కొన్ని పాయింట్స్ చెప్తాను. ఇదిగోండి, ఇలా వచ్చేసి బయటకు వచ్చేసి కొంచెం ఎండ రాగానే మళ్ళీ అవి అక్కడే చచ్చిపోతూ ఉంటాయి. అలా చచ్చిపోయినప్పుడు మీరేం టెన్షన్ పడకండి, నేను చెప్పినట్టు చేయండి చాలు. సో ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే, earthworms వర్షం పడినప్పుడు బయటికి ఎందుకు వస్తాయి? ఎందుకంటే ఎర్త్వామ్స్కి వర్షం అంటే చాలా ఇష్టం అంట. అండ్ ఆ వర్షం ఎంజాయ్ చేయటం కోసం అవి అలా బయటకు వచ్చేస్తాయి. ఇంకోటి ఏంటంటే, వర్షం పడినప్పుడు మనకి ఫ్లోర్ తడిచిపోయి ఉంటుంది కదా, తడిచిపోయి ఉన్నప్పుడు అవి ఈజీగా ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి మూవ్ అయిపోతాయి. ఇదిగోండి, మీరు ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఆ గీతలు గీతలుగా ఇట్లా దారులు దారులుగా ఉన్నాయి. అవన్నీ earthworms అలా మూవ్ అయ్యి అక్కడికి ఇక్కడికి తిరిగిన గుర్తులు అన్నమాట. ఇలా వేటి కిందకైనా వెళ్ళిపోయి అక్కడ ఉండిపోతాయి. ఈజీగా ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి వెళ్ళడానికి వాటికి ఆ వర్షం పడినప్పుడు ఆ తడి బాగా యూజ్ అవుతుంది అన్నమాట. ఇలాంటి గుర్తులు మీ గార్డెన్లో కంపల్సరీ చూస్తారు. అవి మన earthworms గుర్తులేనమాట. అలా ఈజీగా మూవ్ అవ్వడానికి రెయిన్ని యూజ్ చేసుకుంటాయి. ఇంకా మనం ఈ ఎర్త్వామ్స్ని ఎంత సేవ్ చేసినా కూడా అవి మళ్ళీ బయటకు వచ్చేస్తూనే ఉంటాయి. అలా తీసి మీకు కనిపించినప్పుడల్లా తీసి పాట్స్లో వేసేసుకోండి. మనం వర్షం పడినంతసేపు పైన ఉండము, అవి పత్తాక తీసి పాట్లో వేయడానికి అవ్వదు. సో అలాంటి వాటిని మనం ఏమి చేయలేం. అవి వేటి కిందకైనా వెళ్ళి దాక్కుంటాయి, దాక్కునేవి దాక్కుంటాయి. కాకపోతే కొన్ని ఇంకా అటు ఇటు వెళ్ళిపోవడానికి ట్రై చేస్తాయి. అలా వెళ్ళిపోయినప్పుడు మనం ఏం చేయలేము, వాటిని అలా వదిలేయటమే. మరి అలా వదిలేస్తే మన పాట్లో ఉన్న earthworms అన్నీ వెళ్ళిపోతాయని మీకు డౌట్ రావచ్చు.
దానికి ఒక మంచి చిట్కా నేను చూపిస్తున్నాను చూడండి. ప్రతి పాట్లో మీరు కిచెన్ వేస్ట్ని ఒక సైడ్న ఇలా చూడండి, ఇలా వేసేస్తే అవి తింటూ చక్కగా earthworms వాటి నెంబర్స్ని పెంచుకుంటూ ఉంటాయన్నమాట. వర్షం పడి ఎన్నైతే earthworms వెళ్ళిపోతాయో అంతకు మించి ఒక్కటి వెళ్ళిపోతే 100 తయారవుతాయి ఈ మెథడ్ మీరు ఫాలో అవుతే. అదిగోండి చూడండి, అక్కడ నేను కిచెన్ వేస్ట్ వేసేసాను. అది తింటూ ఎన్ని earthworms తయారవుతున్నాయి అంటే ఫుల్గా అయిపోతున్నాయి పాట్ నిండా. నా వర్షం పడి చాలా earthworms వెళ్ళిపోయాయి నిన్న, అయినా చూడండి పాట్లో చాలా ఉన్నాయి. ఇంకా ప్రతి పాట్లో కిచెన్ వేస్ట్ని ఒక సైడ్న మీరు వాటికి ఫుడ్గా ఇచ్చారనుకోండి, చక్కగా అవి తింటూ వాటి నెంబర్ ఇంక్రీజ్ చేసుకుంటాయి. నేను ప్రతి పాట్లో అలాగే కిచెన్ వేస్ట్ ఒక సైడ్న వేసేస్తాను. వేసేసినప్పుడు earthworms చక్కగా తింటాయి. మనకి 2 బెనిఫిట్స్ అనమాట. కిచెన్ వేస్ట్ అలా వేసినప్పుడు earthworms అలా తింటూ ఆ మట్టిని లూజ్ చేస్తూ ఉంటాయి. ఇంకా మొక్క కూడా చక్కగా పెరుగుతుంది. earthworms కూడా చాలా ఎక్కువ అయిపోతాయి అన్నమాట ఈ మెథడ్ కానీ ఫాలో అవుతాయి. ఆ మొక్క పెడుతున్నప్పుడు అది కుండి కదిపాను, ఎన్ని earthworms కనిపించాయో అదిగోండి <laughs> ఎన్ని కనిపించాయో టప్మని లోపలికి వెళ్ళిపోయాయి. <laughs> ప్రతి పాట్లో నేను అలాగే అదే మెథడ్ వాడతాను. చక్కగా earthworms కూడా ఎక్కువ అయిపోతూ ఉంటాయి, మొక్క కూడా బలంగా పెరుగుతుంది, మట్టి కూడా లూజ్గా ఉంటుంది. ఆ మొక్కకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, ఎంత హెల్తీగా ఉందో చూడండి ఆ మొక్క. ఈ పాట్కు కూడా అలాగే ఒక పాట్ పెట్టేసి చిన్న పాట్, అందులో ఎప్పటికప్పుడు వెట్టిది కిచెన్ వేస్ట్ ఉడకపెట్టింది వేసేస్తాను అనమాట. ఆ కిచెన్ వేస్ట్ని తింటూ వాటి నెంబర్స్ పెంచుకుంటూ అవి ఎక్స్క్రీట్ చేస్తూ అవి మొక్కలకి బలాన్ని ఇస్తూ ఉంటాయి. ఈ ప్రాసెస్, ఈ మెథడ్ని ఫాలో అవ్వండి, మీ earthworms ఏమీ అయిపోవు. 1-2 వర్షానికి వెళ్ళిపోయినా కూడా దానికి డబల్ వస్తాయి. మీ మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఇది చాలా మంచి ఎఫెక్టివ్ టిప్ అనమాట. చూడండి నా మొక్కలు, పచ్చిమిర్చి అన్నిటికీ అదే ప్రాసెస్ చేస్తాను. అన్నిటికీ కిచెన్ వేస్ట్ పాట్స్లో వేసేస్తాను. ఇంకా బచ్చలాకు, ఇంకా వంగ మొక్కలు, ప్రతి మొక్కకి పాదులకైనా దేనికైనా అలా మొక్క కొంచెం పెద్దగా అయిపోగానే దాని దగ్గర కిచెన్ వేస్ట్ వేసేస్తాను. పచ్చిమిర్చి ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా గోంగూర, జామ మొక్క. ఈ మొక్కకి కాయ నిలవట్లేదని చెప్పి నేను మీకు లాస్ట్ టైం చూపించాను. ఆ మొక్క మొదట్లో నేను కిచెన్ వేస్ట్ వేస్తున్నాను అని చెప్పి. అది చూడండి ఇప్పుడు ఎన్ని పిందెలు నిలబడ్డాయో, ఎన్ని కాయలు కాస్తాయో ఇంకా ఫుల్గా. <laughs> ఇదిగోండి ఇది కూడా ఒకటి దానిమ్మ. ప్రతి మొక్కకి అలా కిచెన్ వేస్ట్ వేసేస్తాను. ఇలా మొక్కలు కూడా బాగుంటాయి. earthworms కూడా చక్కగా హెల్తీగా వాటి నెంబర్స్ ఇంక్రీజ్ చేసుకుంటూ ఉంటాయి. ఇంకా డ్రాగన్ ఫ్రూట్, ఇక్కడ దొండకాయలు కూడా ఉన్నాయి. ఇంకా హార్వెస్ట్ చేయలేదు దొండకాయలు. ప్రతిదీ తీగ జాతి దేనికైనా కూడా మనం మొదట్లో ఒక సైడ్న కిచెన్ వేస్ట్ వేసుకుంటే earthworms హెల్తీగా పెరుగుతాయి, మొక్క కూడా హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటాయి అన్నమాట. చిక్కుడుకాయలు ఇలా ప్రతి పాదుకి మనం మొక్క పెరగాలని ఎలా అయితే బలంగా వాటికి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటామో, అలాగే earthworms కూడా చక్కగా మన పాట్లో పెరిగి వాటి నెంబర్ ఇంక్రీజ్ చేసుకోవడానికి కూడా మనం అలా కిచెన్ వేస్ట్ ఇస్తూ ఉండాలన్నమాట. ఇదిగోండి ఇందులో కూడా బీరపాదులు పెట్టేశాను. ఇంకా ఈ బీరపాదుకి ఒకటే బీరకాయ వచ్చింది. నేను ఇంకా మిగతాయి పాలినేట్ చేయలేదు, అది విత్తనం కోసం ఉంచేసాను. నా దగ్గర విత్తనాలు అయిపోయాయి, బీర విత్తనాలు. ఇంకా ఇక్కడ సొరపాదు పెట్టాను, ఎంత చక్కగా వస్తుందో చూడండి. ఇంకా దీని టిప్ ఇప్పుడే విరిచేసాను. ఆ టిప్ అలా విరిస్తే ఏంటంటే దాని చిగురు దాని సైడ్ నుంచి ఇంకా మనకి కొమ్మలు ఎక్కువ వచ్చి మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ ఒకేసారి వస్తాయన్నమాట. అదొక మంచి టిప్, ఫాలో అవ్వండి, చాలా ఎఫెక్టివ్ టిప్. నేను చెప్పిన ప్రాసెస్ని చక్కగా ఫాలో అవ్వండి, మీ మొక్కలు కూడా బాగుంటాయి. ఇంకా earthworms కూడా చక్కగా వాటి నెంబర్ ఇంక్రీజ్ అయిపోతుంది. వర్షం పడినప్పుడు earthworms వచ్చేస్తున్నాయి అని టెన్షన్ పడకుండా ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. ఏ టెన్షన్స్ లేకుండా హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోండి. ఇంకా నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మీరు కూడా హ్యాపీగా లో కాస్ట్లో చక్కగా టెర్రస్ గార్డెనింగ్ చేసుకుని ఎంజాయ్ చేస్తారని విష్ చేస్తున్నాను. నేను Venu Kalpana. Bye, thank you for watching.